హాయ్ ఫ్రెండ్స్, జీలకర్ర, మినప్పప్పు, మిరియాలు, మెంతులు, కందిపప్పు, ధనియాలు తీసుకున్నానండి. ఆ గ్లాస్తో మాత్రానికి ధనియాలు తీసుకున్నాను. కొరయన్నీ ఒక చిన్న కప్పుతో తీసుకున్నాను. దీన్ని వేయించిన ధనియాల పొడి అంటామండి. అన్నీ సిమ్లో పెట్టి బాగా దోరగా వేయించుకోవాలి. ఇది వచ్చేసి ముద్దకూరలకు అన్నిటికీ చాలా బాగుంటుందండి. వంకాయ మామిడికాయ ముద్దకూర, క్యాబేజీ ముద్దకూర, కాలీఫ్లవర్ ముద్దకూర అన్నిట్లోకి బాగుంటుంది. కోడిగుడ్డు పొరుటు అన్నిట్లో చాలా కొంచెంగా వేసుకోవచ్చండి. చాలా మంచి సువాసన వస్తుంది. దీనిలో వచ్చేసి స్పెషల్ ఎండిపోయిన కరివేపాకు పొడి చేసి వేస్తారండి. నా దగ్గర ఇప్పుడు ప్రజెంట్ అయితే లేదు, అందుకని నేను పచ్చి ఇదే డ్రై చేసి బాగా వేయించి వేస్తున్నాను. పచ్చిది వేస్తే పురుగు పడుతుంది అంటారు, అందుకని అత్తయ్య వాళ్ళు ఎండబెట్టి నీడలోనే ఎండబెట్టి పొడిలో కలుపుతారు. నేను అందుకని ఒక టూ మంత్స్కి సరిపడా చేయమని చెప్పాను. ఇది అత్తయ్య తయారు చేస్తారు. మంచి సువాసనగా ఉంటుందండి. చేపల పులుసులో కూడా బాగా సెట్ అవుతుందండి. అన్నీ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మా అత్తయ్య వేయించుతూ ఉంటే ఎన్ని సినిమాలు చూసావత్తమ్మ, ఎన్ని సినిమాలు వెళ్ళావు ఏంటి అని కదిలిచ్చానండి. ఆమె ఇంకా చెప్పుకుంటా వచ్చింది. అప్పట్లో అంట ఆమె పది పదిహేను సినిమాల దాకా చూసుంటుందంట అండి. కానీ ఆమెకు గుర్తులేదంట పర్ఫెక్ట్గా ఇన్ని సినిమాలు చూశాను అని. ఎవరెవరు పోయేవాళ్ళు అంటే ఆమె తోడి కోడలు ఈమె ఎక్కువ పోయేవాళ్ళు అంటండి. వీళ్ళతో కూడా తోడు వచ్చేసి పనోళ్ళు కూడా వచ్చేవాళ్ళు అంటండి. ఎట్టోళ్ళని మాకుండేవాళ్ళంట పనోళ్ళు, వాళ్ళు కూడా వీళ్ళకి తోడుగా వచ్చేవాళ్ళంట. పదిహేను రూపాయలు అంటండి అప్పుడు సినిమా టికెట్టు. గూడ్స్ బండి ఉండేదంట, దానికి వన్ రూపీ అంట. ఆరు కిలోమీటర్లు ఉంటుందండి మాకు గూడూరు టు విందూరు. ఒక్కొక్కసారి గూడ్స్ బండి కూడా లేక నడిచి వచ్చేవాళ్ళంట. అంటే అప్పుడు ఎంత ఇంట్రెస్ట్ సినిమా మీద, ఎంత ఇంట్రెస్ట్, ప్లస్ వాళ్ళకి స్టామినా ఎంత స్టామినా ఉంది అనేసి నాకు అనిపించింది పర్సనల్గా. అవ్వ ఏమనేది లేదా అని అడిగాను. మీరు సినిమాకి వెళ్తే ఏమనేది లేదా అంటే తిట్టేదంటండి. తిట్టి డబ్బులు ఇచ్చేదంట, సరే పోండి అనేసి. ఇంట్లో పనులన్నీ చేసుకునేసి ఆమె సినిమాకి వెళ్ళేవాళ్ళంట. అప్పట్లో బాగా ఇంట్రెస్ట్గా ఉండేదంటండి సినిమాకి వెళ్ళాలనేసి. పని బాట ఏమీ లేదు, ఊరికే సినిమాలు అంటారు అని చెప్పేసి ఏదో ఒకటి తిడతా ఉండేదంట. తర్వాత తర్వాత ఆమెకే ఇంట్రెస్ట్ లేకుండా పోయిందంట. వీళ్ళ తోడి కోడలు వీళ్ళ అత్తమ్మ అంటే మా అత్తయ్య వాళ్ళ అత్తమ్మ ఇద్దరు మేనత్తేనండి. ఆమె వరుస వరుసే సొంత మేనత్తే అయినా కానీ వీళ్ళ తోడి కోడలు ఈమెను అడగమని చెప్పేదంట డబ్బులు.
ముసలామెని, అంటే అవ్వని అడగమని చెప్పేదంట. డబ్బులు అడుగు సినిమాకి వెళ్దాము, అడుగు అడుగు అని చెప్పేసి ఈమెని గీరేదంట. అంటే మా అత్తయ్య లాంగ్వేజ్ చెప్తున్నాను, నన్ను గీరేది మా తోడి కోడలు, నేను పోయి అడిగేదాన్ని ఆమెని అని చెప్పేసి మా అత్తయ్య లాంగ్వేజ్లో చెప్తున్నాను. తను పోయి అడిగేదంట, అత్తమ్మ సినిమా పోవాలా డబ్బులు కావాలా అని. తిడతా ఇనపెట్టి తీసి ఇచ్చేదమ్మా అని చెప్పేసి చెప్పుకుంటా వచ్చింది. ఆ విధంగా దూరగా వేగాలండి. నాకెందుకో నాకైతే పర్సనల్గా సినిమాలకి వెళ్ళాలంటే అంత ఇంట్రెస్ట్ లేదండి. నాకెందుకో కదలకుండా కూర్చొని చూడటం అంటే నాకు ఇంట్రెస్ట్ ఉండదు. నాకు ఇంట్లో కూర్చొని చూడటం అంటేనే ఇష్టం. మూవీస్ రిలీజ్ అయినట్టు రిలీజ్ అయినట్టు మ్యాక్సిమం కవర్ చేసేస్తాను. బాగుంది అంటే మాత్రం పిల్లలే చెప్తారండి, పలానా మూవీ వచ్చిందమ్మా బాగుంది అనేసి. మ్యాక్సిమం నేను ఫోన్లోనే చూసేస్తానండి. నాకు బయట సినిమా హాల్కి వెళ్ళడం అంత ఇంట్రెస్ట్ ఉండదు, ఎందుకో తెలియదు. పిల్లలకు కూడా మొదటి నుంచి అంత ఇంట్రెస్ట్ లేదు మాకు మూవీస్ అంటే. ఇంట్లోనే చూసేస్తాము. అన్నీ గుర్తు చేసుకుని గుర్తు చేసుకొని చెప్తా ఉందండి మా అత్తయ్య. అట్లే స్టవ్ దగ్గర కూర్చొని ఆ డే ఆ రోజంతా ఎక్కువసేపు యూట్యూబ్ పుణ్యమాని నేను కూడా కొన్ని విషయాలు తెలుసుకోగలిగాను. మా అత్తయ్యని కదిలించి ఏం జరుగుతుంది ఏంటి అని పాత విషయాలన్నీ చెప్పుకుంటా వచ్చిందండి. అదిగోండి ఎండిన కరివేపాకు లేదని చెప్పాను కదా నా దగ్గర, అందుకని పచ్చి కరివేపాకుని బాగా డ్రైగా వేయించేస్తున్నానండి. అప్పుడు పురుగు పట్టదండి. బాగా డ్రైగా అట్లా వేగాలండి, కలర్ ఆ కలర్ రావాలి, అప్పుడే మంచి సువాసన వస్తుంటుంది పొడి. చాలా బాగుంటుందండి తాలింపుల్లోకి, ముద్దకూరలలోకి, కోడిగుడ్డు పొరుటు ఇలాంటి వాటిల్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. బాగా మెత్తగా మిక్సీ కొట్టాలండి, చల్లారాల. మిక్సీ కొట్టిన తర్వాత కూడా చల్లారిన తర్వాత బయటే ఫ్రిడ్జ్లో పెట్టనవసరం లేదండి. మీకు అందరికి నచ్చిందనేసి అనుకుంటున్నాను. Thank you for watching అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.